దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మన పిల్లలు చేసినాయి, మన భర్త చేసినాయి, మన అత్తమామలు చేసినాయి, మన పితరులు చేసిన తప్పులు కూడా తరతరాల నుంచి కూడా రావడానికి ఆస్కారం ఉన్నాయి. ఇట్లాంటి బాధలు ఇట్లాంటివి ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఈ శాపం అనే కాడి ఒక దరిద్రత వరకు ఏనా ఏనాటిదో చుట్టుకుంటున్నది. ఈ దరిద్రత పోవాలంటే మనం ఏం చేయాలి ఏం చేయాలంటే నేను చెప్పిన ఒక్కటే మార్గం, ఆ దరిద్రత తీసివేయాలంటే మేము తీసేస్తాం, మేము ప్రార్థన చేస్తాం, పిల్లల మీద ఉన్న శాపము ఇక ఎప్పటికీ రాకుండా యేసు రక్తము యేసు రక్తమే విమోచన కలిగి ఉన్నదని నేను వాళ్ళకి చెప్పినాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మనము ఈ ఈ రోజు పండగ దినంలో అడుగు పెట్టినాము. పండగ క్రిస్మస్ పండగలో అడుగు పెట్టినాము. దేవుని నామానికి స్తోత్రం. మనం సంతోషంగా ఆడంబరంగా పండగ అంటే అన్యులు చేసుకుంటారు. అన్యులకు కొన్ని సపరేట్ పండగలు ఉన్నాయి. ముస్లిమ్స్ వారికి కొన్ని సపరేట్గా పండగలు ఏర్పాటు చేసి ఉన్నాయి. సిక్కు జాతి వారికి కూడా కొన్ని పండగలు కూడా ఏర్పాటు చేసి ఉన్నాయి. మరి మరి ఈ క్రిస్టియన్ వాళ్ళకు మనకు పండగ అంటే ఈ ముస్లిమ్స్ వారికి ఉన్నాయి, సిక్కు జాతికి చెందిన వారికి ఉన్నాయి, హిందువులకు కూడా కొన్ని పండగలు ఉన్నాయి. మన పండగ ఏంటంటే మన మన స్పెషాలిటీ ఏంటి అంటే ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషమైన శుభవార్త. యేసు పుట్టినాడు శుభవార్త. ఇది ప్రజలందరికీ ప్రపంచమంతా జగము ఊగింది ఒక ఊయలై, జగము ప్రపంచమంతా ఊగింది ఒక ఊయలై. ఎందుకు ఊగిందంటే జగతిలో జగతిలో ప్రభు ఉదయించినాడు గనక మరి నీ పాపములు నా పాపముల కొరకు ఆ చల్లని చలిలో మన కోసము దారిద్రుడిగా దరిద్రుడిగా మన కోసం వచ్చినాడు. ధనవంతుడై ఉండి ఆ ధనమంతా కూడా వదిలిపెట్టి దారిద్రుడిగా దరిద్రుడిగా మన మధ్యలోకి వచ్చి ఆయన శరీరమును దాచి ఆయన రక్తమును కార్చి ఆయన ప్రాణమును సైతము మన కోసం పెట్టి ఉన్నాడు. దేవునికి స్తోత్రము. హల్లెలూయా, హల్లెలూయా. నీవు నేను అయితే మన పిల్లల కోసం ఎన్నో సమకూ సమకూర్చాలని ఆలోచిస్తామయ్యా, ఆలోచిస్తాము. కానీ నేను పడిన ఈ బాధలు నా పిల్లలు పడకూడదు, నేను పడిన ఈ శ్రమలు నా పిల్లలు పడకూడదు, నేను కొంచెం డబ్బు సమకూర్చి నా పిల్లలకు ఉంచాలి, నా బిడ్డలకు ఉంచాలి అని మనం ఎంతో ఎంతో కష్టపడతాం. అయ్యగారు చూస్తున్నైతే చాలా బాధ అనిపిస్తుంది. ఎంత ఎంత కొత్త బట్టలు వేసుకొని కానీ నల్లగా అయిపోయి మొత్తం కాలిపోయి కాలిపోయి ఉంటే ఎంతో బాధ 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 అనిపిస్తుంది. అది బట్టలు పిండుతూ ఉంటే అంత కష్టపడుతుంటే ఎంతో అంత ధాన్యం ఇస్తా ఉంటారు. మనం ఖచ్చితంగా బ్రతకగలం కదా, ఎందుకు ఇంత శ్రమ పడాలంటే పిల్లల కోసం పడాలి, పిల్లల కోసం కష్టపడతాం, పిల్లల కోసం కన్నీరు కాస్తున్నాం, పిల్లల కోసం ఎంత వేదన విలపిస్తున్నాం. కానీ ఒక కష్టం మాత్రమే పడుతున్నాం పిల్లలు. కానీ ఈ లోకం ఉన్న తండ్రి కష్టపడుతున్నాడు, కానీ ఆ పరలోకం ఉన్న తండ్రి నీకోసము నువ్వు మంచిగా ఉండాలి, నీకు పరలోక రాజ్యం ఉండాలి అని ఆయన ప్రాణమునే ఇచ్చినాడు. ఈ లోకంలో ఉన్నాడా ప్రాణం ఇచ్చిన తండ్రి ఎవరైనా ఉన్నారంటే అక్కడ మంట మండుతుంది, అక్కడ కాలిపోతుందంటే పిల్లల్ని సైతం లోపల ఉంచి వాళ్ళ ప్రాణం దక్కించుకోవడానికి బయటికి వస్తారు. కానీ పిల్లల కోసం చూడరు. కానీ మన పరలోకపు తండ్రి మాత్రము ఆ ఆ తండ్రి నీ కోసము నా కోసము నా రక్తం కాదు, నా శరీరం కాదు, నా ఎముకలు ఇయ్యను, నా కాలు నా చేతులు కాదు, కానీ నా ప్రాణమును నీకు ఇస్తానని ఆయన ప్రాణమును క్రయదయముగా మనకు అర్పించినాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
మనం గంటలు గంటలు ప్రార్థన చేస్తాం, కానీ ఈ గంటలు గంటలు చేసిన ప్రార్థనలో పరిశుద్ధత ఉండాలి. నేను ఒక కాడికి పోయినప్పుడు పరిశుద్ధత కోసం గంటలు గంటలు ప్రార్థన చేస్తారు, కానీ గంటల ప్రార్థనలో పరిశుద్ధత ఉన్నది ఉండాలి అన్నప్పుడు నాకు అనిపించింది, నిజంగా నేను గంటలు గంటలు చేస్తున్నా, గంటలు గంటలు తరబడి చేస్తున్నాను, ఎట్లా ప్రార్థన చేసినా పరిశుద్ధత లేదు అంటే ఎట్లా మరి నేను ఇంకేం చేయాలి, ఇంకేం చేస్తే పరిశుద్ధత ఉంటుంది, ఇంకా నేను ఎట్లా చేయాలి అని అన్నప్పుడు లోకంలో చూస్తే నాకు అనిపిస్తుంది, దేవా నా ప్రార్థన నీ సన్నిధికి చేరుతుంది. ఎందుకంటే వాళ్ళ ప్రవర్తన ఎట్లుంది, వాళ్ళ ప్రార్థన ఎట్లుంది, వీళ్ళ ప్రవర్తన ఎట్లుంది, వీళ్ళ ప్రార్థన, నా ప్రవర్తన ఎట్లుంది, నా ప్రార్థన ఎట్లుంది. నిజంగా నా ప్రవర్తన నీకు చేరింది, నా ప్రవర్తన నీకు ఇష్టమై ఉన్నది, నా ప్రవర్తనలో ఏమైనా తప్పులుంటే క్షమించండి, ఇంకా నువ్వు నన్ను నీ ఆత్మతో నింపి నన్ను వాడుకోనని ప్రభా అని ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నా. చిన్న ప్రార్థన అయినా కూడా పరిశుద్ధత కలిగిన ప్రార్థన, పరిశుద్ధత కలిగి, పరిశుద్ధత అంటే ఏంటి, పరిశుద్ధత ఎట్లా ఉంటది, ఏ రీతిగా ఉంటుంది, దాన్ని పరిశుద్ధతను ఎట్లా చూడాలి మేమంటే, పరిశుద్ధత అంటే ఏంటిదంటే పాపము చేయకుండా ఉండడమే పరిశుద్ధత, పక్కవారిని ఏడిపించడం ఏడిపించకుండా ఉండడమే పరిశుద్ధత, మరి పక్కవారి మీద నిందలు వేయకుండా ఉండడమే పరిశుద్ధత, పక్కవారిని దూషించకుండా ఉండడమే పరిశుద్ధాత్మ. దేవుడు మనలో ఉండి ఆ ప్రేరేపిస్తాడు. పరిశుద్ధాత్మకు ఈ బైబిల్ ఏ రీతిగా అయితే చెబుతుందో ఆ రీతిగా మనము దాన్ని గైకొని దాని ప్రకారంగా నడిచి ప్రార్థన చేయ చేయడమే అదే పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణ. మనం ప్రార్థన చేసి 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 లేచిన తర్వాత అది మొత్తం దులిపేసుకుంటాం. కుక్క పడుకుంటుంది బూడిదలో పడుకుంటుంది. ఇక చలికాలం మొత్తం ఎక్కువ శాతం కుక్కలు బూడిదల పొయ్యిలో పడుకుంటాయి. పండుకొని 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 ఏం చేస్తుంది అంటే అది లేచి ఉరుకుతూనే ఉంటుంది, ఉరుకుతూనే ఉంటుంది. అసలు దాన్ని ఎవరు పిలిచిండ్రు, దానికి ఇల్లు ఎక్కడుంది, దాని వాకిలు ఎక్కడుంది, దాని బెడ్షీట్ ఎక్కడుంది, ఎక్కడ కప్పుకుందామని ఉరుకుతుంది అది. దాన్ని అసలు దాన్ని చూస్తే నాకు పరిశాన్ అనిపిస్తుంది, ఎందుకు ఉరుకుతుంది, అది ఎక్కడికి ఉరుకుతుంది, ఏదో ఉరుకుతా ఉంటుంది. ఎందుకు ఉరుకుతుంది అంటే దానికి బూడిదలో పండుకోగానే ఆ ఎచ్చగా పండుకొని నిద్ర రాగానే అది నిద్రపోవడానికి వీల్లేదు. కుక్క కుక్కను మనం కాపలా పెట్టిండు దేవుడు. అది ప్రతిరోజు ప్రతి నైట్ తిరుగుతూ ఉండాలి, ఏదైనా పసిగడితే మరుగుతూ ఉండాలి, మనం లేపుతూ ఉండాలి. దాని కుక్కకు నిద్రపోవద్దు, కానీ అది నిద్రపోగానే దానికి మేలుకు వస్తుంది. ఏమని మేలుకు వస్తుంది, ఎందుకు మేలుకు వచ్చిందంటే ఆ పక్కన వాళ్ళు తలుపు తీసి ఉన్నది, పొయ్యి మేసి రాపోవాలి, దాని కడ కలస్తుంది. కల రాగానే బూడిదంతా దులుపుకొని ఉరుకుతా అంటే దొరుకుతా అంటే దొరుకుతా ఉంటుంది. అట్లా మన ప్రార్థన ఉండకూడదు. మనం ప్రార్థన చేసినామంటే పరిశుద్ధంగా ఉండాలి. మనం ఇక్కడ ఏ ఏ ఏ ప్రార్థన చేస్తున్నాము, ఒక బావిలో రెండు ఊటలు రావు, ఒక బావిలో మంచినీళ్ళు ఉప్పు నీళ్ళు రావు, ఒకటే ఊట వస్తుంది. మనది ఒకటే నాలుక కాబట్టి ప్రభా నన్ను నేను నేను స్తుతిస్తున్నా, నేను కొనియాడుతున్నా, నేను మహిమపరుస్తున్నా, ప్రభా నన్ను దీవించు, నా పిల్లల్ని, నా కుటుంబాన్ని, రక్త అందరూ నా అక్క చెల్లెలు అందరినీ ఆశీర్వదించు ప్రభా, ఆ నేను నీ సారూప్యంలో మలచబడాలి, నీ పోలికలో నేను ఉండాలి, నీ ప్రేమను అందరికీ కనపరచాలి, నీ సువార్తని ప్రకటించాలి అని చెప్పేసి అంత ప్రార్థన చేసిన తర్వాత దాన్ని ఇట్లా దులిపేసి మళ్ళా లోకంలో పోయి ముసలమ్మ ముచ్చట్లు, ఆ ఇక మళ్ళా తినరాని తింటూ తాగరాని తాగుతూ మనం ఇట్లా చేస్తే అది పరిశుద్ధత కానే కాదు. ఆ ఆ ప్రార్థన దేవుని సన్నిధికి చేరనే చేరదు. కనుక మనం పరిశుద్ధంగా ఉండాలంటే కొన్ని మనం మార్చుకోవడానికి మనం సిద్ధంగా ఉండి ఆయన మాటలు మన తలంపులలో లేకుండా ఆ వాక్యము దేవుడు చెప్తాడు. వాక్యము ప్రకటింపబడుతుంది అంటే దేవుడే మాట్లాడుతున్నాడు. దేవుడు స్పష్టంగా ఆకాశం నుంచి దిగి వచ్చి మాట్లాడాడు. దైవ సేవకుడు ఎంతో మోకరించి ప్రార్థన చేసుకున్న సమయం మందు వసయ మందు ప్రార్థన చేసుకుంటూ పది గంటలకు పన్నెండు గంటలకు ఎప్పుడు లేచినా ఆ స్తుతి వినబడితేనే ఉంటది, వినబడితేనే ఉంటది, వినబడితేనే ఉంటది, లైట్ వేసే ఉంటది. ఎంత ఎందుకు అంటే నా బిడ్డలకు బోధించాలి, నా బిడ్డలను బలపరచాలి, వాళ్ళకి బలమైన మేత పెట్టాలి నేనని ఆ ఆలోచనతోటి ఆ పాటలు వింటూ ప్రార్థన చేస్తూ ఆ వాక్యమును ఆ రిఫరెన్స్ అన్ని చదువుకుంటూ వచ్చి ఇక్కడికి వచ్చి ప్రకటించినప్పుడు దాన్ని మీరు ఆపాదించుకొని దాన్ని హృదయంలో భద్రపరచుకొని దాన్ని ఆ చెవిగల మాటలు, ఆత్మ చెప్పిన మాటలు చెవులు ఉన్నవాడు వినుగా కానీ ఆ దేవుడు చెప్పినట్టుగా మన చెవులున్న వారిలాగా విని విని ఒక చెవుతోటి విని ఒక చెవుతోటి వదిలిపెట్టకూడదు. విన్న మాటలు హృదయంలో భద్రపరచుకొని దేవుడు ఏం మాట్లాడి ఉన్నాడని ఆ వాక్యానుసారంగా మనం బ్రతికి జీవించి దేవునికి మహిమకరంగా మహిమ తెచ్చినట్లుగా మనం బ్రతకాలని ఈ చిన్న మాటలు కోరుకుంటూ ముగిస్తున్నాను. హల్లెలూయా.